నమస్తే, welcome to our channel. ఏపీలో సంచలనం సృష్టిస్తున్నటువంటి అంశం కల్తీ మద్యం వ్యవహారం. ఈ వ్యవహారంలో A1గా కింగ్ పిన్గా ఉన్నటువంటి జనార్దన్ రావును పోలీసులు అరెస్టు చేశారు. మరి ఈ కేసులో కీలక నిందితులందరూ కూడా అరెస్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏదైతే వైసీపీ ఇప్పటి వరకు తీవ్ర విమర్శలు చేసిందో, తీవ్రంగా ఆరోపించిందో, ఈ కల్తీ మద్యం వ్యవహారం కీలక దశలో ఉన్నటువంటి సమయంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈ కల్తీ మద్యం వ్యవహారం బయటకు వచ్చినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది సార్. కూటమి ప్రజల ప్రాణాలను హరిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేశారు. ఇప్పుడు మరి ఈ కేసులో కీలకంగా వ్యవహరించినటువంటి వాళ్ళ అరెస్టులు కొనసాగుతున్నాయి. మరి A1గా ఉన్నటువంటి జనార్దన్ రావును కూడా అదుపులోకి తీసుకోవడం, అదే రోజున ఆ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళిపోవడం ఏ విధంగా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు లండన్ బయలుదేరి వెళ్ళాడు అంటే ఏదో విశేషం అయితే ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు అద్దేపల్లి జనార్దన్ రావుని అతను దక్షిణాఫ్రికా నుంచి వచ్చాడు, అతను అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి, అట్లాగే ఎవరైతే జయచంద్రారెడ్డి ఉన్నాడో వాళ్ళకు సంబంధించిన వివరాలు, జయచంద్రారెడ్డికి అక్కడ నాలుగు ప్రాంతాల్లో ఆయనకి ఈ మద్యానికి సంబంధించినటువంటి బ్రాంచెస్ ఉండటం, అలాగే వాళ్ళ తమ్ముడికి సంబంధించినటువంటి వైఎస్ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి వాటిని సీజ్ చేయటం, అక్కడ మంత్రి, ఈ వ్యవహారాలని ఒక్కోటి వెలుగు చూపుతూ ఉన్నాయి. దాంతో వీళ్ళకి సంబంధాలు ఎవరు, ఈ జనార్దన్ కావచ్చు, జనార్దన్ రావు గారు కావచ్చు, లేదంటే అతను జయచంద్రారెడ్డి కావచ్చు, లేదంటే శ్రీనివాసరావు కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా నెల్లూరులో కలిసి చదువుకున్నారు ఇంజనీరింగ్.
Okay sir.
చాలామందికి తెలియదేమో ఆ విషయం. వీళ్ళు ముగ్గురు నెల్లూరులో కలిసి చదువుకున్నారు కాబట్టి ఆ స్నేహం కొనసాగుతూ ఉంది.
Okay sir.
అంతకుముందు నుంచి కూడా దీంట్లో వాళ్ళు కలిసి పనిచేస్తూ ఉన్నారు, ఆ ప్రయాణం చేస్తూ ఉన్నారు. అతను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉంటాడో ఆయన దగ్గర నుంచి వచ్చేసి ఈ పార్టీలో జాయిన్ అయ్యి తమ్ముడు గెలుపు, ఎవరైనా గెలిచినా వాళ్ళ మనుషులే కదా. అప్పుడు ఒకవేళ ప్రచారం చేయకపోయినా, డబ్బులు ఖర్చు పెట్టకపోయినా గెలిచాడు అనుకోండి, అతను మనిషే ఉంటాడు.
అవును సార్.
లేదు ఈ రెండు చేయకపోతే జయచంద్రారెడ్డి ఓడిపోయాడు అనుకోండి, తమ్ముడే గెలుస్తాడు కదా. ఆ ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో ఇతను చేరినా ఎమ్మెల్యేగా పోటీ చేద్దానికి సిద్ధపడ్డా కూడా వాళ్ళకి పెద్ద ఇబ్బంది అయితే అనిపించాల. ఇది ఒప్పుకోపోవచ్చు ఇప్పుడు చాలామంది, ఎందుకంటే ఈరోజు బయటకు వచ్చింది కాబట్టి వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అంటున్నారని చెప్పని. అయినా చేరినప్పటి ముందు, చేరిన తర్వాత ఇప్పుడు కూడా కొనసాగిస్తూ ఉంటే ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎంత వ్యతిరేకించాయో అర్థం చేసుకోవాలి. మొన్న ఎవరు ఊరు పేరు తెలియని వాళ్ళకి పార్టీ టికెట్ ఇచ్చినా కూడా వాళ్ళు గెలిచి ఉండేవాళ్ళు. ఆడ ఇతని మీద వ్యతిరేకతతోటి శ్రేణులు ఇతనికి అనుకూలంగా చేయలేదనేది వాస్తవం.
ఓకే.
మరి అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీలో ఉన్నందువల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుందని ఆలోచన కూడా రాకుండా అతను ముందుగా అతని మీద కేసు నమోదు చేయడం కూడా జరిగింది. అతను విదేశాల్లో ఉన్నాడు. మరి అతను వస్తే ఇప్పుడు జనార్దన్ రావు లాగా అతను కూడా అదుపులో తీసుకోవచ్చు. ఈలోపు ఇంకొంచెం ఎన్ని విషయాలు బయటకు వస్తాయో గమనించుకోవాలి.
ఓకే.
దీనికి సంబంధించి ఇప్పుడు ఇంత వేడిగా హాట్ హాట్గా ఇక్కడ జరుగుతూ ఉంటే ఆయన ముందుగా అనుకున్న ప్రకారం ఈరోజు లండన్ అయితే బయలుదేరాడు. లండన్ వెళ్ళేసి మరి అక్కడ 10 రోజులు 15 రోజులు వాళ్ళు కార్యక్రమం నిర్వహించుకున్నారు. నవంబర్ 14వ తారీఖు లోపు పోలీస్ స్టేషన్లో ఆయన వచ్చి వివరాలన్నీ సమర్పించాల్సిన పరిస్థితి ఒక మాజీ ముఖ్యమంత్రికి, ఇది గమనించుకోవాలి. అలాగే ప్రపంచంలో ఎవరికీ లేని విధంగా 12 సంవత్సరాల ఈ రోజుతో పోల్చుకుంటే 17 రోజులు, 17 రోజులు బెయిల్ మీద ఉన్నటువంటి ఏకైక వ్యక్తి. బెయిల్ మీద ఉన్న ఆయన ఈరోజు సరే అతనికి కలిసి వస్తూ ఉంది. మొన్నటిదాకా సంవత్సరాల నుంచి ఎదురు తిరిగింది, కాలం కలిసి రావట్లేదు. ఎందుకంటే ప్రకృతి కూడా అంతే గమనిస్తూ ఉంటుంది. ఇప్పుడు లండన్ పర్యటనలో భాగంగా అతను వెళ్ళిపోయే ముందు ఒకసారి మీరు గమనించుకోండి. మొన్న నర్సీపట్నం వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాడు? 40 రోజులు కార్యాచరణ ఇచ్చాడు.
అవును సార్.
ఇతను వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. మరి ఇక్కడ వాళ్ళు చేయాలి అంటే ఇంతకుముందు కూడా నేను గతంలో కూడా చెప్పాను, ఏ పోరాటానికి పిలిపించినా అతను ఇంతవరకు దేంట్లో పాల్గొనలా, భవిష్యత్తులో కూడా పాల్గొంటాడన్న నమ్మకం అయితే లేదు.
అవును సార్.
ఇప్పుడు చాలామందికి ఒక అనుమానం అనేది ఉంది. ఏంటంటే ఈ మద్యానికి సంబంధించి ఇంతకుముందు జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదా, అతని దాకా వెళ్తుందా లేదా అనే అనుమానం చాలామందికి ఈ మధ్య కలుగుతూ ఉంది.
అవును.
సిట్టు వాళ్ళైతే సంపూర్ణంగా దాని మీద విచారణ చేశారు, జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూరిందని తేల్చారు. దాంట్లో ప్రధాన పాత్రధారులు ఎవరైతే ఉన్నారో chevireddy bhaskar reddy కావచ్చు, అలాగే చెవిరెడ్డి మోతిరెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, లేకపోతే వెంకటేష్ నాయుడు కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి ప్రమేయం స్పష్టంగా ఉన్నట్టు వాళ్ళు ఆధారాలతో సహా సిట్టు వాళ్ళైతే చేశారు. సరే, న్యాయస్థానాల్లో వీళ్ళు వాదించటంలో విఫలమయ్యి అతనికి బెయిల్ వచ్చినాయా వాళ్ళిద్దరికీ లేకపోతే ఆ ముగ్గురికి అనేది త్వరలోనే బయటకు వస్తుంది. సిట్టు వాళ్ళైతే మాత్రం నిస్సందేహంగా సరైన ఆధారాలతోటి సాక్ష్యాలతోటి వాళ్ళు విచారణలో తేల్చారు కాబట్టి అన్ని రోజులు 71 రోజు మిథున్ రెడ్డి లోనున్నాడు, మిగిలిన వాళ్ళు లోనున్నారు, ఇప్పటికీ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి లోనే ఉన్నాడు.
అవును.
ఇది గమనించుకోవాలి.
chevireddy bhaskar reddy కూడా.
chevireddy bhaskar reddy లోనే ఉన్నాడు, వెంకటేష్ నాయుడు లోనే ఉన్నాడు. అంటే సిట్టు వాళ్ళు ఆధారాలు అయితే సంపూర్ణంగా సేకరించారు.
ఇక వీళ్ళకి బెయిల్ వచ్చిన విషయాలు ఏంటనేది తర్వాత తేలుతుంది. తేలకపోతే అది వాళ్ళకి కనుక బెయిల్ రద్దు కాకుండా కనుకుంటే జగన్మోహన్ రెడ్డిని కూడా అదుపులో తీసుకున్నట్టే అనే ఆలోచన ఈరోజు ప్రజలందరి దృష్టిలో మాత్రం నిస్సందేహంగా ఉంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యూరోప్ నుంచి తిరిగి ఇండియాకు వస్తాడా అనే డౌట్ కూడా చాలామంది రేస్ చేస్తున్నారు సార్. ఎందుకంటే ఇక్కడ మీరు చెప్పినట్టు కల్తీ మద్యం వ్యవహారం వెనుక వైసీపీ హస్తం, లేదు అంటే 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి లిక్కర్ స్కామ్, యూరోప్ నుంచి వచ్చిన తర్వాత అక్రమాస్తుల కేసులో ఆయన వ్యక్తిగతంగా కోర్టులో హాజరుగా కమ్మన్నారు సార్. అంటే అన్నీ కూడా ఉచ్చు బిగుస్తున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇండియాకి వస్తాడా? చాలామంది డౌట్, మీరేం చెప్తారు?
అతను అరెస్ట్ అవుతాడు అన్న నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా ప్రస్తుతానికైతే వస్తాడు. నేను ఇంతకుముందు రాడని చెప్పేవాడిని, ఎన్నికల ముందు కూడా చెప్పా, అతను విదేశాల్లోనే ఉంటాడు, ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత అనుకూలంగా ఉండవు కాబట్టి రాడు అని అనుకున్నాను నేను. అదే మాట నేను పలు సందర్భాల్లో కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ వాడు వస్తాడు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. అతనికి రావటానికి, అతనికి భయం లేకపోవటానికి మాత్రం ఈ కేసులు నేమి చేయలేవనే ఒక నమ్మకంతో అయితే ఉన్నాడు. మిథున్ రెడ్డికి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి, మిగిలిన ముగ్గురికి బెయిల్ వచ్చిన సందర్భంగా, అలాగే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పిఏకి బెయిల్ వచ్చిన సందర్భంగా చూసుకుంటూ ఉంటే నాకు కూడా ఏమీ కాదు అనే ధైర్యం మాత్రం అతనికి వచ్చిందని అనుకుంటున్నాను. ఈ తడవ మాత్రం తిరిగి వస్తాడని అయితే నేను భావిస్తున్నా.
ఓకే సార్, మరి ఈ కల్తీ మద్యం వ్యవహారంలో చూసుకున్నట్లయితే ఆఫ్రికాలో కూడా ఈ లింకులు కనిపిస్తున్నాయి. ఆఫ్రికా పోలీసులు అయినా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా సునీల్ రెడ్డిని, అనిల్ రెడ్డిని? వీళ్ళే లిక్కర్ స్కామ్లో కూడా మనీ రూటింగ్లో ప్రధాన పాత్ర అని చెప్పి.
ఇక్కడ వాళ్ళకు సంబంధించి వాళ్ళ దాంట్లో కల్తీ మద్యం జరుగుతుందని చెప్పని వాళ్ళ గోడౌన్ సీజ్ చేశారు కదా, అది ఇప్పుడు కాదు కదా, ఇంతకు ముందే జరిగింది కదా. కాబట్టి క్యామరూన్ అనే పట్టణంలో కాబట్టి అప్పుడే అరెస్ట్ చేస్తారు. దీనికి సంబంధించి అక్కడ అరెస్ట్ ఎందుకు చేస్తారు? ఇది భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో జరగాల్సింది, అక్కడ ఎందుకు అరెస్ట్ చేస్తారు?
అంటే ఈడీ కూడా రంగంలోకి దిగింది కదా సార్, ఈడీ రిక్వెస్ట్.
వచ్చిన తర్వాత ఈడీ విచారణ అయిపోయిన తర్వాత ఆ రోజు ఈడీ వాళ్ళు అరెస్ట్ చేస్తారేమో కానీ దక్షిణాఫ్రికా వెళ్ళి వాళ్ళ అప్పుడు ప్రభుత్వాలకి రెండు మధ్య మాట్లాడుకొని చేసుకుంటారు కాబట్టి భారతదేశం తరఫున అటు దక్షిణాఫ్రికా తరఫున అది వేరు. ప్రస్తుతానికైతే అక్కడ వాళ్ళైతే ఇతన్ని అరెస్ట్ ఎందుకు చేస్తారు? వాళ్ళ కేసులో ఏదైనా అరెస్ట్ చేయాలి తప్ప ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యానికి సంబంధించిన కుంభకోణంలో అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డిని అదుపులో తీసుకుంటారని అయితే నేనైతే భావించట్లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.